చూసుకున్నట్లయితే మనకి పెద్ద పప్పూరులో యువకులపై పోలీసులు దాష్టీకం. వివరాలకు వెళ్తే అనంతపురం జిల్లా పెద్ద పప్పూరులో యువకులపై పోలీసులు దాష్టీకం ప్రదర్శించారు. బాలిక అదృశ్యం కేసులో కొందరు యువకులను తీవ్రంగా కొట్టారు. హేమంత్ అనే యువకుడు బాలికను తీసుకెళ్లాడని పోలీసులు అయితే అనుమానిస్తూ ఉన్నారు. దీంతో ఆచూకీ చెప్పాలని అతని స్నేహితులపై లాఠీ జులిపించారు. వంశీ అనే డిగ్రీ విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. కాగా విచారణ పేరుతో తమ పిల్లలకు కొట్టడంపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేసు దర్యాప్తు చేతకాక తమ పిల్లలను కొడుతున్నారన్నారు. పెద్ద పప్పూరు ఏఎస్ఐపై ఇక్కడ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారన్నమాట. మొత్తంగా వారైతే బైఠాయించి సో పోలీసుల తీరుకు వ్యతిరేకంగా వారైతే నినాదాలు అయితే చేయడం జరిగింది. సో కేసు ఛేదించే చేతకాక ఇలా పిల్లల మీద అయితే ప్రతాపం చూపిస్తారని చెప్పేసి తల్లిదండ్రులు అయితే ఒప్పుకోవట్లేదన్నమాట. సో ఈ విధంగా పోలీసులు అయితే ఈ విధంగా లాఠీ జులిపించడం అయితే జరిగింది యువకుల మీద. సో ఇది మనకి తీవ్ర కలకలం అయితే రేపిందన్నమాట అనంతపురం జిల్లాలోని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.